జిల్లాలో అటు పాఠశాల విద్యలోను ఇటు కళాశాల విద్యలోను గత మూడు సంవత్సరాలుగా తనకంటూ ప్రత్యేకత చాటుకుంటున్న కాకినాడ శ్రీ అగస్త్య విద్యాసంస్థ పదవ తరగతి ఫలితాలలోనూ తన జోరును కొనసాగించింది. బుధవారం విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి శాంతినగర్లోని శ్రీ అగస్త్య విశ్వ క్యాంపస్లో అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచిన ఈ సాయి అక్షర, ఆర్ మాన్విత, ఐదు వందల తొంభై మార్కులు సాధించిన బి మోక్షశ్రీ సాయిలను శ్రీ అగస్త్య విద్యా సంస్థల చైర్మన్ దొడ్డిపట్ల నాగేశ్వరరావు ప్రత్యేకంగా అభినందించారు. తమ పాఠశాల నుండి ఎస్ఎస్సి పరీక్షలు విద్యార్థుల్లో ముగ్గురు ఐదు వందల తొంభై మార్కులకు పైగా సాధించగా, పదమూడు మంది ఐదు వందల ఎనభై మార్కులకు పైగాను, ముప్పై ఒక్క మంది ఐదు వందల డెబ్బై మార్కులకు పైగాను, అరవై నాలుగు మంది ఐదు వందల యాభై మార్కులకు పైగాను, తొంభై రెండు మంది ఐదు వందల మార్కులకు పైగా సాధించడం జరిగిందన్నారు. అలాగే మ్యాథ్స్ సబ్జెక్ట్ పదిహేడు మందికి వంద మార్కులు చొప్పున, సోషల్లో పన్నెండు మందికి, తెలుగులో పది మందికి, సైన్స్లో ఏడుగురికి, హిందీలో ఒకరికి వంద మార్కులు చొప్పున వచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఐదు వందల తొంభై మార్కులకు పైగా సాధించిన ముగ్గురు విద్యార్థినులకు తమ విద్యా సంస్థల తరపున నగదు బహుమతి ప్రకటించారు. అలాగే సోషల్ తొంభై మార్కులకు పైగా అత్యధిక సంఖ్యలో తొంభై ఐదు మందికి రావడం పట్ల హర్షం వ్యక్తం చేసి సంబంధిత ఉపాధ్యాయునికి నగదు బహుమతిని ఇస్తున్నట్లు వెల్లడించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు మాట్లాడుతూ ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో ప్రణాళికాబద్ధంగా అందిస్తున్న విద్యా బోధన వలన ఈ ఫలితాలను సాధించినట్లు తెలియజేశారు. ఎస్ఎస్సి ఫలితాలలో తమ పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించడానికి కారకులైన అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బందికి చైర్మన్ దొడ్డిపట్ల నాగేశ్వరరావు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ అగస్త్య విద్యాసంస్థల academic director Doddipatla Sri Pallavi, zonal principal Suresh, principal Rajasekhar, vice principal Satyanarayana, ఉపాధ్యాయులు సత్యనారాయణ, సుధీర్, శ్రీనుబాబు, శివరామకృష్ణ, లోవరాజు, పద్మజ, విద్యార్థులు, తల్లిదండ్రులు, బోధనేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బూస్టింగ్, ఎందుకంటే పిల్లలు ఇలా మాట్లాడడమే మన ఆనందం. సో thank you. స్పెషల్గా ఆ టీచర్స్ నేను స్పెషల్గా మళ్ళీ thanks చెప్పుకోవాలి. అది రేపు ఉంది మాకు అందరికీ. నేను అందుకే ఇప్పుడు వాళ్ళు ఏమీ కాకుండా రేపు ఉంది మొత్తం కార్యక్రమం మాదంతా. So very good sir. వాళ్ళు చేసిన వర్క్ అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఇయర్ లాస్ట్ టూ మంత్స్ వాళ్ళు చాలా ఇన్వాల్వ్ అయిపోయారు. అంటే నేను ఫస్ట్ రావాలంటే నా నా సబ్జెక్ట్ ఫస్ట్ రావాలన్నట్టు ప్రతి ఒక్కరు కాంపిటీషన్గా ఫీల్ అయ్యారు. ఆ కాంపిటీషన్లో ప్రతి ఒక్కరు వర్క్ చేశారు. So thank you all of you.
స్టార్టింగ్ అందరి టీచర్స్కి thank you. నాకు ఈవేళ రిజల్ట్ చూసాక చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ my mother కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, నాకు అందరి టీచర్స్ కంటే ఎక్కువ thank you చెప్పాల్సింది తెలుగు సార్కి. ఎందుకంటే from position of forty nine total నాది తెలుగు, ఇప్పుడు ఫైనల్లో నైంటీ సిక్స్ వచ్చింది. అండ్
నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. First of all, thanks to all the teachers. D N R sir కూడా స్పెషల్ thanks. ఎందుకంటే నేను వైటీఎల్ సెక్షన్లో ఉన్నా కూడా ఈ ఫైవ్ నైంటీ వన్ ర్యాంక్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సరే మొత్తం అన్ని ధైర్యం చెప్పి, ఇలా చేయి, అలా చేయని చెప్పి కూడా మొత్తం నన్ను ముందుకు నడిపించారు. Thank you D N R sir. State teachers అందరికి కూడా స్పెషల్ thanks. ఎందుకంటే మా మదర్ చెప్పినట్టు నైట్ కూడా డౌట్స్ ఏమైనా వచ్చినా కూడా ఫోన్ చేస్తే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి ఇలా చేసేవారు. Thank you sir, one and all. Thank you. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అందరికీ నా నమస్కారం. నాకు ఇన్ స్టేట్లో ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ వచ్చాయి. నేను చాలా ఆ, అది ఎలా చెప్పాలో కూడా తెలియదు. చాలా ఆనందంగా ఉంది రిజల్ట్ ఫస్ట్ చూడగానే. అదంతా మా మదర్ ఆనందం ఇంకా చెప్పుకోవడానికే లేదు. మా అమ్మ నాన్న చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. తర్వాత టీచర్స్ అందరూ కూడా నాకు చాలా బాగా గైడ్ చేశారు, అన్నీ హెల్ప్ చేశారు అన్నీ నాకు ఈ రిజల్ట్ రావడానికి. నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను అందరికీ. ఇంకా ఇదే దమ్ముతో నేను ఇంటర్ కూడా చదవాలని, ఇంకా బాగా చదవాలని అనుకుంటున్నాను. అందరికీ thank you నాకు ఇంత మంచి రిజల్ట్ వచ్చినందుకు. Thank you.
అందరికీ నా నమస్కారం అండి. నాకు ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. రాత్రి అసలు నిద్రపోలేదండి రిజల్ట్ వస్తుందని. కంగారు పడద్దమ్మా, ఎంత వచ్చినా పర్లేదు అంటే ఫస్ట్ నుంచి జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలో చదవడం వల్ల కొంచెం టెన్షన్ ఫీల్ అయింది. కాకపోతే సార్ ఫస్ట్ నుంచి ధైర్యం చెప్తున్నారు, మీ అమ్మాయికి ఏం పర్లేదండి, చదువుతుందని చాలా ధైర్యం చెప్పారు సారు. అలాగే స్టాఫ్ అందరూ కూడా ఏ డౌట్ వచ్చినా నైట్ కూడా మెసేజ్లు పెట్టి అడిగితే సార్స్ ఆ డౌట్స్ క్లారిఫై చేసి పాపకి మంచి రిజల్ట్ వచ్చేలాగా చేశారండి. స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు. అలాగే డిఎన్ఆర్ సార్ కూడా చాలా ధన్యవాదాలండి. అలాగే ప్రైజ్ మనీ అనౌన్స్ చేశారు, చాలా హ్యాపీగా ఉందండి నాకు. Thank you sir. Intermediate అలాగే జేఈ మెయిన్స్ అడ్వాన్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మంచి రిజల్ట్ ఈ స్కూల్కి రావాలి, ఆదిత్యాన్ని బీట్అవుట్ చెయ్యాలి అని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you sir, అందరికీ thank you.
Thank you.
Thanks to all teachers. Actually నాకు ఇన్ని మార్క్స్ రావాలనుకున్నాను, బట్ టీచర్స్ అందరూ చాలా నాకు మార్క్స్ వస్తాయి అని చెప్పి చాలా ఎంకరేజ్ చేశారు. అండ్ నాకు స్టడీస్ కూడా చాలా హెల్ప్ చేశారు. సో టీచర్స్ వల్లే నేను ఇన్ని మార్క్స్ తెచ్చుకోగలిగాను. అండ్ ఇంట్లో కూడా సపోర్ట్ అండ్ టీచర్స్ సపోర్ట్ వల్లే ఇన్ని మార్క్స్ వచ్చాయి. So thanks to all teachers. ఇదే స్పిరిట్తో ఇంటర్మీడియట్లో కూడా బాగా చదువుకుందాం అనుకుంటున్నాను.
In particular, our beloved uh, D N R sir, teacher, the staff of uh, Sri Agastya. I'd like to thank all of them for having been a part of the success of all these uh, kids, which is actually the most prominent and important step of their life. For having passed with uh, such top place, top rank, top marks in S S C public examination is definitely going to be the first important step of a student's life. And to be frank, they play such a great role in making them or showing them a great path to become successful in their life. And I hope that they continue their efforts, dedication, their hard work in making the students most proficient and efficient and become successful in their future life and the forthcoming competitive examination. And I personally thank D N R sir and, uh, his uh, crew, actually I want to call them crew, the staff, and all the, those who are uh, behind him, playing a role of backbone to him in successful running of this organization and making us, or of course, showing a great path to our kids. Thank you, sir. Thank you, one and all.